ఓం నమో వెంకటేశాయ. ఏ ఏ తీర్థయాత్రలకు వెళ్ళే ముందుగా ఎక్కడికి వెళ్ళాలి అంటే, ఒక తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు ముందుగా ఒక దేవాలయం దర్శించిన తర్వాతే ఇంకో చోటకు వెళ్ళాలి. ముఖ్యంగా మనం తిరుపతి వెళ్తాం. తిరుపతి వెళ్ళినప్పుడు వరాహస్వామిని దర్శించిన తర్వాతే వెంకటేశ్వర స్వామిని దర్శించడానికి ప్రయత్నం చేయండి. కేదార్నాథ్కి వెళ్ళే ముందు పశుపతినాథుని దర్శించండి. ఎందుకంటే కేదార్నాథ్లో భగవంతుడి శరీరం ఉన్నది కానీ తల మాత్రం పశుపతినాథులో ఉన్నదట. రామేశ్వరం వెళ్లే ముందు గంగోత్రి ధాముని దర్శించండి. ఎందుకంటే రామేశ్వరంలో అభిషేకం చేసే నీరు గంగోత్రి నుంచి తీసుకుని వస్తారు. బైద్యనాథ్ వెళ్లే ముందు ముందు బైసానాథ్ ధాముని దర్శించండి. ఈ రెండిటిని ఒకే జ్యోతిర్లింగంగా భావిస్తారు. ఓంకారేశ్వర తర్వాత మమలేశ్వరం తప్పకుండా దర్శించండి. ఈ రెండు జ్యోతిర్లింగాలు ఒకే ప్రదేశంలో ఉన్నాయి. గృహం చేరిన తర్వాత పుణ్యక్షేత్రాల సందర్శనం తర్వాత ఇంట్లో ఏదైనా ఒక పూజ కానీ భజన కానీ పెట్టుకోండి. తప్పకుండా నిర్వహించి బ్రాహ్మణులకి భోజనం పెట్టండి. చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి తీర్థయాత్రలకు వెళ్ళిన వాళ్ళు ఈ ఈ నియమాలు తప్పకుండా పాటించండి.